Hello to all, welcome to our channel. నేను మీ Harika. Today tasty gulab jamun first time చేసిన పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకునే ప్రొసీజర్ చెప్తాను. ఫాలో అయిపోండి వీడియోలో చూసి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎన్టీఆర్ గులాబ్ జాము మిక్స్ తీసుకున్నాను. అది బౌల్లో వేసుకొని కొంచెం పాలు వేసుకొని నీట్గా చపాతీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా నీట్గా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. పిండి అనేది నానిద్ది. తర్వాత చూసారా ఎలా మిక్స్ చేసుకున్నాను నేను. తర్వాత నీట్గా బాల్స్ లాగా చేసుకోండి. చేతికి కొంచెం నూనె రాసుకొని బాల్స్ చేసుకున్న లోపు ఈలోపు ప్యాన్ పెట్టేసుకొని షుగర్ ఎంత అయితే తినాలనుకుంటున్నామో మన స్వీట్ లెవెల్స్ని బట్టి షుగర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్లో ఫ్లేమ్లో ఆ షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోండి. 2 యాలకులు వేసుకోండి దంచి. నీట్గా ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, పాకంలాగా రావాల్సిన అవసరం లేదు. షుగర్ సిరప్ అనేది రెడీ అయితే చాలు. షుగర్ అనేది నీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత తీసేసి ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ రౌండ్గా చేసుకున్న బాల్స్ అన్నీ యాడ్ చేసుకొని నీట్గా గోల్డెన్ బ్రౌన్ షేప్లో వచ్చేటట్టు నీట్గా కలుపుతూ స్లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేపుకోవాలి. చూడండి, చాలా తిప్పుతూ ఉండాలి. నీట్గా గోల్డెన్ బ్రౌన్ షేప్లో వచ్చే వరకు వేపుతూనే ఉండాలండి. అవి చూసారు కదా, అలా రావాలి. అలా నీట్గా ఫ్రై చేసుకున్నాక ఈలోపు సిరప్ అనేది మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి వేడి వేడి తీసుకెళ్ళి ఆ సిరప్లో అనేది యాడ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే సిరప్లో వేస్తే ఏంటంటే ఆ వేడికి ఈ షుగర్ సిరప్ అంతా దానికి పీల్చుకుంటుంది. చాలా టేస్టీగా కుదురుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రొసీజరు. ఏదైనా క్విక్గా ఫంక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి friends. Thank you to all. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్లో చాలా రకాల ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you to all.